సంసారం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఏదో అనుకుంటారులే కానీ ప్రతి మగాడు మనం మగాళ్ళం, షంషేరుగా బతకగలం అని అనుకుంటారు. కానీ అది కరెక్ట్ విధానం కాదు. అర్ధాంగి ఉంటే ఆ లెక్క వేరు, అర్ధాంగి లేకపోతే ఆ లెక్క వేరు. అర్ధాంగి ఉంటే మనల్ని కాపాడటమే కాకోకుండా మన పిల్లల్ని, మనకు పేరును తీసుకువస్తుంది. కొంతమంది అనుకుంటారు మనం మగాళ్ళం, మనం ఏడైనా బతకగలం, మనకేమిటి అనుకుంటారు. కానీ అది పురుషాహంకార చర్యలు కరెక్ట్ కాదు. ఎందుకనంటే మనం ఏదో ఫ్యాన్సీ కోసం ఒక పూట వంట చేయగలమే తప్ప రోజువారీ వంట చేయటం, టీ పెట్టుకోవటం, ఉప్మా చేసుకోవటం, ఉప్మా వేసుకోవటం అంటే మాటలకు కాదు అనే చెప్పాలి. కాబట్టి ఏంటంటే ప్రతి పురుషుడు స్త్రీని గౌరవించాలి. అసలు ఈ సమాజమే స్త్రీని గౌరవించాలి. ఎందుకనంటే మన అవసరాలు, అలవాట్లను భార్య పుట్టింటి నుండి వచ్చిన తర్వాత పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత అప్పుడు దాకా తండ్రి దగ్గర, తల్లి దగ్గర నేర్చుకున్న అనుకువ ఇంటి పనులు అవన్నీ కూడా వచ్చి భర్త దగ్గర భర్తలో సగభాగం అర్ధంగా అయ్యి ఆమె చేసే సేవల వలనే పురుషుడు బయటకు వెళ్ళి తన విధులు తాను నిర్వహించగలుగుతున్నాడు. కూలైనా, ఉద్యోగమైనా, కాంట్రాక్ట్ అయినా, గుమస్తాగిరి అయినా, ఏదైనా సరే. ఇది మాత్రం వాస్తవం. అట్టు వేయటం అంటే అంత ఈజీ కాదు, అయినా కానీ తప్పదు కదా. ఎందుకనంటే ఇంట్లో ఎవరూ లేనప్పుడు, భార్య ఊరు వెళ్ళినప్పుడు ఇలాంటి ప్రయోగాలు మనకు తప్పవు. ఉప్మా అట్టు వేసుకొని తినగలిగితేనే, ఆ తర్వాత టీ తాగలిగితేనే ఈరోజు ఆదివారం ఒక పూట గడుస్తుంది. ఇది వాస్తవమే కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఏదైనా స్త్రీని గౌరవించటం మన ధర్మం.